భక్తుల కోసం అమ్మవారు ఉపాసకులు రాజశేఖర్ శర్మ గారు ఐదవ రోజు అమ్మవారిని ఏ రూపంలో మనం దర్శించుకుంటాం, ఏ రకమైన పూజలు చేయాలా, ఎలా అలంకరించుకోవాలని రాజశేఖర్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. భక్తులందరికీ కూడా దేవి శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. ముందుగా సమస్త యావత్తు ప్రపంచమంతా కూడా సుఖ సంతోషాలతో శాంతియుతంగా అందరూ కూడా జీవన విధానాన్ని గడిపే విధంగా సమస్త లోకాలన్నింటిలో కూడా ఎవరికి ఎటువంటి కష్టములు దుఃఖములు వాటిల్లకుండా అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖంగా జీవించడం కొరకు పరమ పవిత్రమైనటువంటి శరన్నవరాత్రులు ఈ యొక్క ఆశ్వీజ మాసంలో వస్తాయండి. ఇందులో మనం 9 రోజులు కూడా 9 అవతారాలను పూజించుకుంటూ ఉంటాం. ఆ రోజు ఎరుపు రంగు వస్త్రాలు అమ్మవారికి సమర్పణ చేసి పువ్వులు, మందార పువ్వులు, గులాబీ పుష్పాలు, జాజీ పుష్పాలతో అమ్మవారికి పుష్పార్చన, కుంకుమార్చన కార్యక్రమాలు జరిపి, అదేవిధంగా గారెలు, బూరెలు, పులిహోర, దద్దోజనాన్ని మహానైవేద్యంగా పెట్టి అమ్మవారికి నీరాజన మంత్రపుష్పాది సేవలను సమర్పణ చేసి అమ్మకు నమస్కారములతో అమ్మను ఈ విధంగా ప్రార్థన చేయాలి. ఏమి? దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. నిరంతరము అమ్మవారి ధ్యానంలో ఉండేట్టుగా అన్నీ కూడా అమ్మ అనుగ్రహిస్తారు మనకు. అమ్మవారి యొక్క సన్నిధిలోనే మనం ఉన్నట్లయితే గనుక, అమ్మను పట్టుకొని మనం ఉన్నట్లయితే గనుక, ఒక గోవు గదా తన యొక్క దూడని ఏ విధంగా అయితే సంరక్షించుకుంటూ ఉంటుందో అమ్మ కూడా మనను అదే వాత్సల్యంతో దగ్గర తీసుకుని అంటి పెట్టుకొని ఉంటుంది. అది అన్నిటికంటే మించినటువంటి సుఖము మనకు. అమ్మ యొక్క ఆశీస్సులుంటే ఎటువంటి శత్రుపీడలు ఉండవు, ఎటువంటి బాధలు ఉండవు, రోగ సమస్యలు ఉండవు. కావున దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహిమే పరమం సుఖం. వీటన్నిటికంటే ఇవన్నీ తుచ్చమైన సుఖాలు. అన్నిటికంటే అతీతమైనది ఒకటి ఉంది, అది అమ్మ ఇచ్చేటువంటి సుఖం. ఆ ఆవిర్భావం చెందినది కనుక ఆమె యొక్క అనుగ్రహ ప్రాప్తి కొరకై ఐదవ రోజు అందరూ కూడా ఎరుపు రంగు పుష్పాలు, గులాబీలు, మందారములు ఇటువంటి పువ్వులతో అమ్మను పూజ చేస్తూ గులాబీ రంగు లేదా ఎరుపు రంగు వస్త్రాలను అమ్మవారికి సమర్పణ చేసి దద్దోజనము, గారెలు, బూరెలు, పులిహోర నైవేద్యం పెట్టి అమ్మను చక్కగా ప్రార్థన చేసి మీరంతా కూడా విజయాలను పొందవలసిందిగా అమ్మను అనుగ్రహించమని మీ అందరి తరపున ప్రార్థన చేస్తూ జగదంబ విశ్వపాలిని మాతకి జయ.
జై భవాని.
జై భవాని.